Jeevanajyothi.
Subrahmanyam గారు, ఎండాకాలంలో రకరకాల నీళ్లు తాగటం వల్ల విరేచనాలు అవుతూ ఉంటాయి. మరి ఈ విరేచనాలు కాకుండా ఉండేందుకు చక్కటి Gruhaoushadham చెప్తారండి?
ఎండాకాలంలో కలుషితమైన నీరు, కలుషితమైన ఆహారం తీసుకున్నట్లయితే వెంటనే విరేచనాలు అయ్యే అవకాశాలు ఉంటాయి. అంతేకాక విరేచనాలు అవడం వల్ల నీరసించిపోయే అవకాశం ఎక్కువ. అందుకని ముందుగానే ఒక ఔషధాన్ని తయారు చేసుకుని ఇంట్లో దాచుకొని ఉపయోగించుకోవచ్చు. దీనిలో బాగా ఉపయోగపడేది దానిమ్మ రసం, నిమ్మరసం, చక్కెర. దానిమ్మ రసం, నిమ్మరసం సమాన మోతాదులో తీసుకొని చక్కెర పాకం చేసి దానిలో దీన్ని కలిపి మొత్తం పాకంగా తయారయ్యేటట్టు తయారు చేసుకుని ఒక గ్లాసు సీసాలో దాచుకొని రోజు ఉదయం సాయంత్రం రెండు స్పూన్లు ఒక గ్లాసు నీటిలో కలిపి తీసుకుంటున్నట్లయితే ఈ డయేరియా సమస్య రాకుండా కాపాడగలుగుతుంది, ఆరోగ్యంగానూ ఉంచగలుగుతుంది.
Jeevanajyothi.